ఫ్రెండ్స్, మన జాకెట్కి తాళ్ళు కుట్టుకోవడం ఎంత ఈజీగానో చూసేయండి ఒకసారి. ఇలాగా 1 సెంటీమీటర్ క్లాత్ తీసుకొని మనం ఎంత పొడవు కావాలో అంత పొడవు తీసుకొని ఇలా మనకు సగానికి ఫోల్డ్ చేసి దగ్గర కుట్టుపడేటట్టు మనం అలా లాస్ట్ వరకు స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎంత దగ్గరికి అయితే వేస్తున్నానో, ఎంత దగ్గరికి వేసుకుంటే తాడన్నది మనకు అంత దగ్గర వస్తుందండి. సన్నంగాన మనకి ఎంత సన్నం కావాలంటే అంత వెడల్పులో మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా లాస్ట్ వరకు మనం ఇలా సన్నంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక సూదిని తీసుకొని మనం ఇలా ఫస్ట్లో ముడేసుకోవాలి. తాడు తిరగేయడం కూడా చాలా ఈజీయే మనం అనుకుంటాం, కానీ మనం ఇలా సూదిని ముడేసుకున్న తర్వాత సూదిని రివర్స్ చేయాలి. సూదిని రివర్స్ చేసి ఇలా మనం దాని మీదకు మొత్తం మనం ఈ బటన్ రివర్స్ చేసి ఎక్కించాలి. ఈజీగా తిప్పేసుకోవచ్చండి మనం డోరీని. ఒకసారి లాగేస్తే దారం తెగిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా లాగుతూ ఉంటే తాడన్నది మనకి పర్ఫెక్ట్గా బయటకు వస్తుంది. ఒకసారి చూడండి, కొద్దిగా వచ్చిందా, కొద్దిగా వస్తే మనం ఆటోమేటిక్గా లాగేస్తూ ఉంటే ఉన్నది కూడా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో మనకి. కిందన పట్టుకుంటూ పైన లాగుతూ ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి మొత్తం ఎంత బాగా నీట్గా వచ్చేసిందో. అలాగే వేరే తాడుని కూడా తయారు చేసుకున్నాను నేను. వీటికి బందులు అయితే కుట్టాలి కదా. వెడల్పు అయితే 3 ఇంచీలు తీసుకున్నాను, అలాగే పొడవు కూడా 3 ఇంచీలు తీసుకున్నాను వీటికి కిందన బందులు కుట్టడానికి. ఇలా మనం డోరీని మయాన్ని పెట్టుకొని కింద పక్క ఇలా పెట్టుకుంటే మనకు దారం బయటకన్నది రాదు. మనం ఈ చివరిని కొద్దిగా రబ్ చేసుకోవాలి. అలాగే ఈ చివరికి వచ్చేటప్పటికి చిన్న మడత పెట్టాలి. అలాగైతే మనకి కిందని బంద్ అన్నది తేలకుండా డిజైన్ వస్తుందండి, దారం కనబడకుండా. ఇలా మనం వేస్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ని తిరిగేస్తే చూడండి ఎంత నీట్గా వస్తుందో. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అలాగే మళ్ళీ వేరే కలర్ తీసుకొని సేమ్ అలాగే చిన్న రబ్ చేసుకొని మళ్ళీ దానిపైన పెట్టి చిన్న గ్యాప్ ఉంచుకొని దానిపైన పెట్టి సేమ్ మళ్ళీ మడత పెట్టి అలాగే ఈ చివరిని కట్ చేసుకొని సేమ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని తీసేయాలి. చూడండి అలాగా ఎంత బాగా వచ్చిందో. నేను 2 తాళ్ళకి అలాగే తయారు చేశానండి. చూడండి, మన బ్లౌజ్కి మనమే కుట్టుకోవచ్చు ఈజీగానే. నచ్చిలా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.